V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఇంకో దాని మీదుగా ఆకర్షణ కలగటం, ఇవన్నీ కూడా ప్రపంచంలో జడత్వానికి కేవలం కళ్ళు మూసుకొని ఇష్టం లేక ఉండటం అనేటువంటిది మాత్రమే జడత్వం కాదు. జడము అంటే ప్రస్తుత వర్ధమానంలో మనం చేసేటువంటి పని యందు శ్రద్ధ లేకపోవటం. ఆ శ్రద్ధనిచ్చేటువంటి తల్లి ఎవరు అంటే అమ్మ సరస్వతి. ఎప్పుడు ఇస్తుంది శ్రద్ధను? తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వము నలభై ఐదు నిమిషాల పూర్వము, అంటే దాదాపు నాలుగు నాలుగున్నర ప్రాంతం, అంటే మూడు నుంచి నాలుగున్నర ప్రాంతం మధ్యలో మనం లేచి స్నాన సంధ్య స్నానకార్యాదులన్నీ ముగించుకొని ఏదైనా సరే యోగోపాసన విధానంలో జప తపాది విధానం ద్వారా మనము మన యొక్క బుద్ధి చైతన్య శక్తిని అభివృద్ధి పరుచుకునేటువంటి ఏ క్రియలైతే ఉన్నాయో వాటిని చేసినప్పుడు తప్పక మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి మేము నాలుగున్నర ఐదు ఆ ప్రాంతంలో లేలేకపోతున్నాము, అసలు ఇంత కాలం ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు గడిచాయి, మేమేం చేయాలి అంటే, అందుకే ఇక్కడ వరంగల్ సరస్వతి అమ్మవారి దేవాలయంలో బ్రాహ్మీ ముహూర్తంలో మూలా నక్షత్రయుక్తమైనటువంటి అద్భుతంగా అమ్మవారిని నమస్కరిస్తూ అభిషేకించుకునేటువంటి ఒక అద్భుత అవకాశాన్ని అమ్మవారు మనకిస్తున్నారు. నమస్కారం పెట్టడానికి ఒక అద్భుతమైనటువంటి కారణం మనకు వేదాంత శాస్త్రంలో కనిపిస్తున్న ఉపాసనలో నమస్కారం అనేటువంటిది ఒక పెద్ద ఉపాసన. ఎందుకు అంటే ఎదుటివారు ఏదైనా చేసేటప్పుడు నమస్కరించి మనం వారిని చూసి ఆ పని మనం చేసినటువంటి ఫలం వస్తుంది. అందుకే అన్ని పనులు ఇప్పుడు అభిషేకం అందరూ చేయాలని అనుకుంటారు, చేయలేరు. కారణం ఏమిటి అంటే అందరూ చేయాలి అనుకుంటే మనకు ఒక మూలా నక్షత్రం కాదు, మూడు వందల అరవై రోజులు మూలా నక్షత్రంతో సప్తమే ఉండాలి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.